పుట్టిన తేదీ ప్రకారం మీ అదృష్టం మీ సంఖ్య. అదృష్టం కోసం ఎదురు చూస్తూ చాలా మంది ఉన్నారు. మంచి ఉద్యోగం, వ్యాపారంలో ఎదుగుదల రావడంలో స్థిరత్వం, వీటన్నిటికీ అదృష్టం కలిసి రావాలని నమ్మేవారే మన చుట్టూ ఉన్న వారిలో నూటికి తొంభై శాతం మంది ఉన్నారు. పుట్టిన తేదీలు, ఈ తేదీల ప్రకారము మీ యొక్క జాతకము తెలుస్తుంది. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ వన్ కిందకి వస్తారు. ఈ సంఖ్య అధిపతి రవి. వీళ్ళు స్వయం కృషితో సంపాదిస్తారు. వీళ్ళు విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఇంకా వృత్తులు, ఉద్యోగం, ఏజెంటు, డాక్టరు, ఇంజనీరు, నాయకులుగా రాణిస్తారు. వీళ్ళకి మంచి సమయం ప్రారంభమయ్యేది ఇరవై నాలుగు సంవత్సరం వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ వ్యక్తి అన్నిటిలోనూ విజయం సాధిస్తారు మరియు విజయవంతం అవ్వడమే కాకుండా డబ్బులు వస్తూ లాభాలను పొందడం మొదలవుతుంది. డబ్బులు సంపాదించడానికి ఇది అనువైన సంవత్సరం. అదృష్టం మంచి మార్పులనిచ్చు సంవత్సరాలు పది, పంతొమ్మిది, ఇరవై రెండు, ముప్పై ఏడు, నలభై ఆరు, యాభై ఐదు, అరవై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ రెండు కిందకి వస్తారు. వీళ్ళు జీవితంలో ధనవంతులుగా, బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు. వీళ్ళు సున్నితమైన స్వభావం కలిగి ఉంటుంది. చాలా జాగ్రత్త పరులు. ఇక వీళ్ళు చేసే వృత్తులు రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారులుగా ఉంటారు. మంచి సమయము ప్రారంభమయ్యే టైము వీరికి ఇరవై ఆరవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారు. డబ్బు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుంది. అదృష్టం మంచి మార్పులనిచ్చు సంవత్సరాలు పదకొండు, ఇరవై, ఇరవై నాలుగు, ముప్పై ఎనిమిది, నలభై ఏడు, యాభై ఆరు, అరవై ఐదు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక పుట్టిన తేదీలు మూడు, పన్నెండవ తేదీ, ఇరవై ఒక తేదీ, ముప్పై తేదీ ఈ తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ మూడు కిందకి వస్తారు. వీళ్ళు అదృష్టవంతులుగా సమాజంలో డబ్బు, కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే బహుముఖ ప్రజ్ఞాశాలి అయి ఉంటారు. వీళ్లకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ. ఇక వీళ్ళు చేసే వృత్తుల పరంగా అధికారులు, ఉద్యోగాలు, నాయకులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు అవుతారు. వీళ్ళకి మంచి సమయం ప్రారంభమయ్యే సమయము ముప్పై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వారు కష్టపడి పనిచేస్తున్న వాటన్నిటిలో మంచి విజయాలు సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులనిచ్చే సంవత్సరాలు ఎప్పుడో తెలుసుకుందాము. పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు నాలుగవ తేదీన, పదమూడవ తేదీన, ఇరవై రెండవ తేదీన, ముప్పై ఒక్క తేదీన.
ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ నాలుగు కిందకే చెందుతారు. మీరు బాగా సంపాదిస్తారు. భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితమైన ప్రొఫెషన్ అయినా ఒక క్రమ పద్ధతిలో సాగాలనుకుంటారు. ఇక వీళ్ళు చేసే వృత్తులు ఇంజనీరు, టెక్నీషియన్స్గా ఉద్యోగాలు, వ్యాపారాల్లో ఉంటారు. వీరికి మంచి సమయం ప్రారంభమయ్యేది ముప్పై ఆరు మరియు నలభై రెండు వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో వ్యక్తులు ప్రమోషన్లు, ద్రవ్య లాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులనిచ్చు సంవత్సరాలు పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, అరవై ఏడు సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ ఐదు కిందకే వస్తారు. వీరు తెలివితేటలతో సంపాదిస్తారు. ఈ వ్యక్తులు సృజన శైలి అయి ఉంటారు. మాటకారితనం ఉంటుంది. ఇక వీరు చేసే వృత్తులు గుమస్తాగా, బ్యాంకు ఉద్యోగాలలో, ఎల్ఐసిగా, డాక్టర్, లాయర్, వ్యాపారం, నటులు కూడా కావచ్చు. మంచి సమయము ప్రారంభమయ్యేది వీరికి ముప్పై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. మంచి అదృష్టం బాగా కీర్తి పొందే సంవత్సరం ఈ దశలోనే జరుగుతుంది. అదృష్టం మంచి మార్పుల నుంచి సంవత్సరాలు పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై తొమ్మిది, అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు ఏడు, పదహారు, ఇరవై ఐదు ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ ఏడు కిందకి వస్తారు. వీరికి ధనానికి లోటు ఉండదు. వీరిలో భక్తి భావం ఎక్కువగా ఉంటుంది. అలానే వీరికి సామాజిక స్పృహ కూడా ఎక్కువే. ఇక వీళ్ళు చేసే వృత్తుల పరంగా కళాకారులు అవుతారు, జ్యోతిష్యులు, ఉద్యోగం, వ్యాపారంలో రాణిస్తారు. మంచి సమయం ప్రారంభమవుతుంది. వీరికి ముప్పై ఎనిమిది మరియు నలభై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కృషికి తగ్గ ఫలితం ఈ సంవత్సరంలోనే వరిస్తుంది. అదృష్టం మంచి మార్పునిచ్చే సంవత్సరాలు పదహారు, ఇరవై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై నాలుగు, యాభై రెండు, అరవై ఒకటి, డెబ్బై సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ ఎనిమిది కింద వస్తారు. వీళ్ళు మిగతా వాళ్ళకంటే ఆర్థికంగా బలంగా ఉంటారు. విజయపు వేటలో ఆసక్తికి శక్తి, అదృష్టం తోడవుతుంది. ఇక వీరు చేసే వృత్తులు ఇంజనీర్లు, డాక్టర్లు, పోలీసులు, నటులు, వ్యాపారులు, యోగులుగా ఉంటారు. వీరికి మంచి సమయం ప్రారంభమయ్యేది ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అనుకున్న టార్గెట్లను వీరు ఈ సంవత్సరంలోనే అందుకుంటారు. అదృష్టం మంచి మార్పులనిచ్చు సంవత్సరాలు పదిహేడు, ఇరవై ఆరు, ముప్పై ఆరు, నలభై రెండు, యాభై మూడు, అరవై రెండు, డెబ్బై ఒక్క సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీలలో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ తొమ్మిది కిందకే వస్తారు. వీరికి ధనప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు. వీళ్ళు విశాల దృక్పథం కలిగి ఉంటారు. ఎలాంటి సందర్భంలోనైనా ధైర్యంగా ముందడుగు వేయగలరు. ఇక వీళ్ళు చేసే వృత్తులు వ్యవసాయము, డాక్టరుగా, ఏజెంటుగా, లాయరుగా, రాజకీయాలు బాగా కలిసి వస్తాయి. మంచి సమయం ప్రారంభమయ్యేది వీరికి ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వీరు చాలా కీర్తి, డబ్బు సంపాదించడానికి ఇదే అనువైన సంవత్సరము. అదృష్టం మంచి మార్పుల నుంచి సంవత్సరాలు పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. అదండి విషయం. మీరు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ మీకు అదృష్టం ఏ సంవత్సరంలో కలుగుతుందో చెక్ చేసుకోండి. అలానే ఈ video మీకు యూస్ఫుల్ అనిపించినా, నచ్చినా జై శ్రీకృష్ణ అని కామెంట్లో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.